మేడారం భక్తులకు సేవలందించడానికి సింగరేణి రిస్క్ టీం ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని కిరణ్ తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రతి జాతరకు విధులు నిర్వహిస్తూ భక్తులకు సేవలందిస్తున్నామని తెలిపారు. రెండు వేల ఇరవై ఆరులో కూడా ఏ వారికైనా ఏ సమస్య ఉన్నా రిస్క్ టీం తక్షణమే స్పందించి భక్తులకు సేవలు అందిస్తుందని అన్నారు.
మేళ మేడారం ట్వంటీ ట్వంటీ సిక్స్లో భాగంగా సింగరేణి నుండి మేము రెస్క్యూ టీమ్స్ వచ్చినాము. మా సీనియర్ గారి ఆదేశాలు, next collector sir, G M sir వాళ్ళ ఆదేశాలతో మేము ఇక్కడ డిప్లాయ్ అయ్యడం జరిగిందండి. మేము మొత్తం నలభై మంది మూడు షిఫ్ట్లలో, అంటే twenty four by seven every minute to minute ప్రతి ఒక్క మూమెంట్ని మేము అబ్జర్వ్ చేసుకుంటూ క్షణ క్షణం మేము భక్తులను కాపాడే విషయంలో అప్రమత్తతో ఉంటున్నామండి. మేము గత పన్నెండు సంవత్సరాలుగా, అంటే రెండు వేల ఎనిమిది నుండి మేము ఇక్కడ సేవలు అందిస్తున్నామండి. మేము మూడు షిఫ్ట్లుగా డివైడ్ అయ్యి ప్రతి ఒక్క బా ప్రతి ఒక్క విషయంలో కూడా మేము ముందుంటాము. మెయిన్గా మేము ఫస్ట్ ఎయిడ్, అంటే ఎవరైనా కింద పడ్డా కానీ, లేకపోతే ఎవరికైనా గాయాలైనా కానీ, లేకపోతే ఏదైనా తోపులాట జరగడం వల్లే ఉన్నామండి. ఈ అవకాశం ఇచ్చినందుకైతే మాకు.